డైరెక్టర్ను గుడ్డిగా నమ్మే స్టార్ హీరోలలో తారక్ ముందు ఉంటాడు. ఇలా కొరటాలని పూర్తిగా నమ్మిన ఈ నందమూరి హీరోకి ఒక చిక్కు వచ్చి పడిందట. ట్రిపుల్ ఆర్ సినిమాతో పాన్ వరల్డ్ లెవెల్లో Tollywood young tiger N T R craze సంపాదించుకున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆయన కొరటాల శివ డైరెక్షన్లో దేవరా మూవీ చేస్తున్నారు. ఒకప్పుడు దేవరా అయిపోగానే ఎన్టీఆర్ నీల్ సినిమా ఉంటుంది, అది అయిపోగానే వార్ టూ ఉంటుందని అంతా అనుకున్నారు. కానీ ఇప్పుడు Tarak lineup Devara, War two, N T R thirty వన్గా మారింది. అయితే దేవరా సినిమా ఈ ఏడాది ఏప్రిల్ ఐదవ తేదీన రిలీజ్ కావాల్సి ఉండగా విలన్ సైఫ్ అలీ ఖాన్ గాయపడ్డ కారణంగా షూటింగ్ డిలే అవుతోంది. దీంతో ఈ మూవీ అనుకున్న తేదీకి రిలీజ్ కానట్లే. అదే రోజు విజయ్ దేవరకొండ ఫ్యామిలీ స్టార్ విడుదలవుతోంది. మరి ఈ సినిమా కొత్త రిలీజ్ డేట్ను త్వరలోనే మేకర్స్ ప్రకటించనున్నారట. ఇప్పుడు ఎన్టీఆర్ షెడ్యూల్లో మరో కొత్త చిక్కు వచ్చి పడింది. దేవరా సినిమా షూటింగ్ ఫిబ్రవరి కల్లా అయిపోతుందని ఫిక్స్ అయిన తారక్ అదే నెలలో వార్ టూ స్టార్ట్ చేయడానికి ఆ మూవీ మేకర్స్తో నిర్ణయించుకున్నారట. కానీ ఇప్పుడు పరిస్థితి అంతా మారిపోయింది. ఇంకా దేవరా షూటింగ్ పూర్తి కాలేదు. మరో రెండు నెలలు పట్టే అవకాశం ఉంది. ఏప్రిల్ కల్లా పూర్తవుతుందని తెలుస్తోంది. దీంతో తారక్ వార్ టూ సెట్స్ పైకి ఇప్పట్లో ఎంట్రీ ఇచ్చే అవకాశం లేదు. ఇక వార్ టూ డైరెక్టర్ అయాన్ ముఖర్జీ తాజాగా ఓ నిర్ణయానికి వచ్చారట. ఎన్టీఆర్ లేకుండానే వార్ టూ షూటింగ్ను స్టార్ట్ చేయనున్నారట. హృతిక్ రోషన్ సమయాన్ని వృధా చేయకుండా ఉండేందుకు అయాన్ ముఖర్జీ ఎన్టీఆర్ లేకుండానే షూటింగ్ ప్రారంభించాలని నిర్ణయించుకున్నారట. వార్ టూలో ఎన్టీఆర్ కాస్త నెగిటివ్ షేడ్ ఉన్న క్యారెక్టర్లో నటిస్తారని ఆ మధ్య కథనాలు వచ్చాయి. ఫిబ్రవరి ఇరవై మూడున వార్ టూ షూటింగ్ స్టార్ట్ అవ్వనున్నట్లు తెలుస్తోంది. అయితే ఇటీవలే హృతిక్ రోషన్ గాయపడగా కాలికి గాయమైంది. ఈ విషయాన్ని ఆయనే సోషల్ మీడియా వేదికగా చెప్పారు. నడుముకు బెల్ట్ పెట్టుకుని క్రచెస్ సపోర్టుతో నిల్చున్న పిక్ను షేర్ చేశారు. అయితే కొన్ని రోజుల్లో రికవరీ అయిపోయి మార్చి నుంచి హృతిక్ ఫస్ట్ షెడ్యూల్లో భాగమవుతాడట. ఇక వార్ మూవీకి రెట్టింపు బడ్జెట్, భారీ స్కేల్లో వార్ టూ ప్లాన్ చేస్తున్నారు makers. India most awaited multi starrer మూవీగా దీన్ని తెరకెక్కించబోతున్నారట. స్టార్ హీరోయిన్ Samantha ప్రస్తుతం సినిమాలకు బ్రేక్ ఇచ్చిన సంగతి తెలిసిందే. మయోసైటిస్ చికిత్స కోసమే ఈ నిర్ణయం తీసుకున్న శామ్ ఇప్పుడు కొత్త వర్క్లో యాక్టివ్ అయింది. Samantha వరుస సినిమాలు చేస్తూనే ఒక్కసారిగా రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయింది. ఏడాది పాటు ఎలాంటి ప్రాజెక్ట్ చేయనని చెప్పింది. ఆ వెంటనే విదేశాలకు వెళ్లిన Samantha ఎప్పటికప్పుడు తన దినచర్యను పంచుకుంది. లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు ప్రతి విషయాన్ని షేర్ చేస్తూ సోషల్ మీడియాలో ముచ్చటించింది. అంతేకాదు, వీలు చిక్కినప్పుడల్లా హాట్ హాట్గా ఫోటోలకు ఫోజులిచ్చేది. వాటిని తన ఇన్స్టా వేదికగా షేర్ చేస్తూ ఫాలోవర్స్ని అలరిస్తుంది.
ప్రస్తుతం రెస్ట్ మోడ్లో ఉన్న శామ్ నిన్న వ్యాలంటైన్స్ డే సందర్భంగా ఫ్యాన్స్ని సర్ప్రైజ్ చేసింది. మయోసైటిస్తో ఇబ్బంది పడ్డ శామ్ తనలా ఎవరూ ఇబ్బంది పడకూడదని ఆరోగ్యంపై అవగాహన కల్పించేందుకు ఒక కీలక నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ఆరోగ్యంపై అవగాహన కల్పించేందుకు ఆమె పాడ్కాస్ట్ ప్రారంభించబోతున్నట్టు రీసెంట్గా సోషల్ మీడియా వేదికగా తెలిపింది. ఈ నేపథ్యంలో తాజాగా శామ్ ఇందుకు సంబంధించిన వీడియోను తన ఇన్స్టా వేదికగా షేర్ చేసింది. ఇందులో తాను టేక్ ట్వంటీ పేరుతో పాడ్కాస్ట్ను ఛానల్ ప్రారంభించినట్టు వెల్లడించింది. ఇక ఈ వీడియోలో శామ్ మాట్లాడుతూ ఇందులో కేవలం హెల్త్ గురించిన విషయాలను మాత్రమే షేర్ చేస్తానంది. ఇక ఈ మూడేళ్లుగా మయోసైటిస్ వల్ల తాను అనుభవించిన బాధ, దానిని ఆమె ఎలా అధిగమించింది, మయోసైటిస్ ఎలా పోరాడిందనే విషయాలను ఈ పాడ్కాస్ట్ ద్వారా పంచుకోనుంది. ఈ టేక్ ట్వంటీలో హై క్వాలిటీ వెల్నెస్ కంటెంట్ ప్రతి ఒక్కరి జీవితాలను మార్చే విధంగా ఉండాలని తాను ఆశిస్తున్నానంది. తాజాగా ప్రోమో రిలీజ్ చేసిన శామ్ ఫుల్ వీడియోను త్వరలోనే మీ ముందు ఉంచుతానని పేర్కొంది. కాగా ఈ మధ్యకాలంలో పాడ్కాస్ట్ ప్రోగ్రామ్స్ ఆదరణ పెరిగింది. ఈ పాడ్కాస్ట్లు రేడియో ప్రసారాల మాదిరిగానే ఉంటాయి. ఇది మీ ఫోన్, కంప్యూటర్లో వెబ్సైట్ లేదా యాప్ ద్వారా ఆడియో, వీడియోను డౌన్లోడ్ చేసుకోవచ్చు. కేవలం దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు, ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీ ఫోన్ లేదా కంప్యూటర్కు వచ్చేస్తాయి. కాగా Samantha ప్రస్తుతం సిటాడెల్ ఇండియా వెబ్ సిరీస్తో బిజీగా ఉంది. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసిన ఆమె పోస్ట్ ప్రొడక్షన్ వర్క్తో బిజీగా ఉంది. త్వరలో వెబ్ సిరీస్ రిలీజ్ కానున్న నేపథ్యంలో టీంతో కలిసి ప్రమోషన్స్లో పాల్గొంటుంది. ఇంతకాలం సౌత్ దెబ్బకి బాక్సాఫీస్ వద్ద బోల్తా పడుతూ వచ్చిన బాలీవుడ్కి కొత్త కష్టం వచ్చి పడింది. ఇప్పుడు మన హీరోల దెబ్బకి ఓటీటీలో కూడా బాలీవుడ్ హీరోలకి ఎదురు దెబ్బ తప్పడం లేదు. నిరీక్షణకు తెరదించుతూ డంకీ హఠాత్తుగా ఫిబ్రవరి పదిహేను నుంచి నెట్ఫ్లిక్స్ స్ట్రీమింగ్ మొదలైపోయింది. బాక్సాఫీస్ వద్ద పఠాన్, జవాన్ అంత గొప్పగా ఆడకపోయినా నాలుగు వందల కోట్లకు పైగా వసూళ్లతో డీసెంట్గానే బయటపడ్డ సంగతి తెలిసిందే. కాకపోతే సలార్ పోటీని తట్టుకుని విజేతగా నిలుస్తుందనే అంచనాలు తలకిందులయ్యాయి. రాజ్ కుమార్ హిరానీ దర్శకత్వం వహించిన సినిమాలో ఇదే అత్యంత వీక్ వర్క్గా విమర్శకులు తేల్చి చెప్పారు. దీనికి మహేష్ బాబు, Prabhas లకు కనెక్షన్ ఏంటనే పాయింట్కు వద్దాం. మామూలుగా నెట్ఫ్లిక్స్ ఏదైనా స్టార్ హీరో మూవీ రిలీజ్ చేస్తున్నప్పుడు దానికి సంబంధించిన ప్రమోషన్ల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది. వారం పది రోజుల ముందే సోషల్ మీడియా సౌండ్ మొదలైపోతుంది. ప్రత్యేక ప్రకటనలు ఇస్తుంది. స్పెషల్గా ట్రైలర్లు కట్ చేస్తుంది. గుంటూరు కారం కోసం హైదరాబాద్లో ఓ ఐదు అంతస్తుల బిల్డింగ్ సైడ్ వాల్ మీద మహేష్ బాబు భారీ పెయింటింగ్ వేయడం బాగా వైరల్ అయ్యింది. Prabhas కి సైతం యాడ్స్తో హోరెత్తించి ఆడియన్స్ని అలర్ట్ చేస్తూ వచ్చింది. యానిమల్కు సైతం బాగానే హడావిడి చేసింది.
వీటిలో ఏది డంకీకి చేయకపోవటం అభిమానులను షాక్కి గురిచేసింది. రెండు వెయ్యి కోట్ల బ్లాక్ బస్టర్లు ఇచ్చిన హీరోకి ఇచ్చే గౌరవం ఇదేనా అంటూ కస్సుమన్నారు. షారుఖ్ ప్రత్యేకంగా ఓటీటీ స్ట్రీమింగ్ కోసం నటించిన యాడ్ని ఇన్స్టాలో వేశారు తప్పించి దాన్ని ఇంకా బాగా జనంలోకి తీసుకెళ్లేలా నెట్ఫ్లిక్స్ చొరవ చూపించలేదని వాళ్ళ కంప్లైంట్. ఏది ఏమైనా మహేష్ బాబు, Prabhas ల మీద చూపించిన ప్రత్యేక శ్రద్ధ షారుఖ్ కేసులో కొరవడిందనేది స్పష్టంగా కనిపిస్తోంది. అందుకేగా నెట్ఫ్లిక్స్ అదే పనిగా తెలుగు మార్కెట్ మీద దృష్టి పెట్టి హక్కుల కోసం వేల కోట్లు కుమ్మరిస్తోంది. అనుష్క లాంటి హీరోయిన్ ఓ లేడీ ఓరియంటెడ్ మూవీకి ఓకే చెప్తే దానికి గాసిప్స్ రాకుండా ఉంటాయా? తాజాగా ఓ సినిమా టైటిల్ విషయంలో ఓ గాసిప్ వైరల్ అవుతోంది. తెలుగులో హీరోలతో సమానంగా స్టార్ ఇమేజ్ సంపాదించిన హీరోయిన్లలో Anushka Shetty ఒకరు. మొదట్లో అందరు హీరోయిన్లలో ఒకరిలా కనిపించిన అనుష్క అరుంధతి దగ్గర నుంచి తన రూటే సపరేటు అన్నట్లు సాగింది. ఆ తర్వాత బాహుబలి, రుద్రమ్మదేవి, భాగమతి లాంటి సినిమాలు ఆమె ఇమేజ్ను ఎక్కడికో తీసుకెళ్లాయి. అయితే కొన్నేళ్ల నుంచి అనుష్క సినిమాలకు చాలా గ్యాప్ తీసుకోవటం, జనాల్లో పెద్దగా కనిపించకపోవటం అభిమానులకు నిరాశ కలిగిస్తోంది. నిశ్శబ్దం తర్వాత అనుష్క ఇంకో సినిమా చేయటానికి దాదాపు నాలుగేళ్లు పట్టింది. గత ఏడాది ఆమె నుంచి వచ్చిన మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి నుంచి మంచి విజయం సాధించడంతో ఆమెలో మళ్లీ ఉత్సాహం వచ్చినట్లుంది. ఈసారి ఎక్కువ గ్యాప్ తీసుకోకుండా సినిమా చేసేస్తోంది అనుష్క. వేదం తర్వాత ఆమె మళ్లీ క్రిష్ దర్శకత్వంలో సినిమాకు రెడీ అయిన సంగతి తెలిసిందే. ఈ చిత్రానికి ఒక క్రేజీ టైటిల్ ఖరారు చేసినట్లు సమాచారం. ఆ టైటిలే శీలావతి. ఈ పేరుతో ఒక చేప ఉందన్న సంగతి తెలిసిందే. కానీ మామూలుగా చూస్తే అమ్మాయి శీలాన్ని చూపించే సెటైరికల్ టైటిల్ లాగా కనిపిస్తోంది. ఈ టైటిల్ చాలా క్యాచీగా ఉంది. వెంటనే పాపులర్ అయిపోతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇది ఒక లేడీ ఓరియంటెడ్ కథతో తెరకెక్కనున్న సంగతి అంటున్నారు. తమిళ నటుడు విక్రమ్ ప్రభు ఇందులో అనుష్కకు జోడీగా నటిస్తున్నాడు. అనుష్క మాతృ సంస్థ అనదగ్గా యూవీ క్రియేషన్స్ బ్యానర్లో ఈ చిత్రం తెరకెక్కనుంది. గతంలో క్రిష్ డైరెక్షన్లోనే అనుష్క సరోజా పాత్రలో ఎంతటి గొప్ప నటన కనబరిచిందో అందరికీ తెలుసు. మరి శీలావతితో మళ్ళీ ఆ మ్యాజిక్ రిపీట్ అవుతుందేమో చూడాలి. అందం ఎందరిలోనూ ఉంటుంది, కానీ దానికి మించి నటించే టాలెంట్ అందరికీ ఉండదు. ఈ విషయంలో Sai Pallavi చాలా స్పెషల్. అయితే ఈ అమ్మడి కథల ఎంపికే ఇప్పుడు టాక్ ఆఫ్ the town అయింది.
డిమాండ్ ఎంత ఉన్నప్పటికీ, ఎంత స్టార్ కాస్ట్ ఉన్నప్పటికీ కథలో పెర్ఫార్మెన్స్కు స్కోప్ ఉంటే తప్ప Sai Pallavi ఓకే చెప్పదు. ఇలా ఈమెను ఒప్పించడం దర్శకులకు అంత సులభం కాదు. డాన్స్ పరంగా తాను విపరీతంగా అభిమానించే చిరంజీవి చెల్లిగా భోలా శంకర్లో ముందు ఆఫర్ చేస్తే రీమేక్ అనే ఒకే కారణంతో చేయనని చెప్పేసింది. ఇలాంటి తిరస్కారాలు బోలెడున్నాయి. సూర్యతో చేసిన ఎన్జీకే ఒక్కటే తొందరపడి ఒప్పుకున్న సినిమాగా కనిపిస్తుంది. ప్రస్తుతం Sai Pallavi లైనప్ చూస్తే భావోద్వేగాలకు పెద్దపీట వేసే సబ్జెక్టులకు మాత్రమే ఓటేస్తోంది. తండెల్లో స్నేహితుల కోసం పాకిస్తాన్ వెళ్లి చిక్కుకుపోయిన ప్రియుడి కోసం పోరాటం చేసే యువతిగా దర్శకుడు చందు మొండేటి తన పాత్రను చాలా డెప్త్ గా డిజైన్ చేశాడట. శివకార్తికేయన్ సరసన చేస్తున్న మూవీలో స్వర్గీయ మేజర్ ముకుంద్ వరదరాజన్ భార్యగా కనిపిస్తుందని చెన్నై టాక్. కమల్ హాసన్ నిర్మాణంలో రూపొందుతున్న ఈ పాన్ ఇండియా మూవీ కోసం హీరో నిజంగానే కఠినమైన మిలిటరీ శిక్షణ తీసుకోవటం విశేషం. ఈ తరహా జానర్ని మేజర్తో అడివి శేష్ మొదలుపెట్టాడు. అమీర్ ఖాన్ కొడుకు జునైద్ ఖాన్తో జతకట్టిన చిత్రం కూడా హెవీ లవ్ ఎమోషన్స్తో ఉంటుందట. ప్రస్తుతం దీని షూటింగ్ కీలక దశలో ఉంది. విదేశాలలో షెడ్యూల్ జరుగుతోంది. ఈ మూడు తప్ప ఇంకెవరికీ Sai Pallavi కమిట్మెంట్స్ ఇవ్వలేదు. విరాట పర్వం లాంటివి డిజాస్టర్ అయినా సరే పాత్రను ప్రేమిస్తే వాటి కమర్షియల్ లెక్కలు ఆలోచించకుండా ఓకే చెప్పే ఫిదా భానుమతికి ధనుష్, నాగార్జున మల్టీ స్టారర్ కోసం శేఖర్ కమ్ముల అడిగారట. కానీ ఎందుకో నో చెప్పడంతో Rashmika Mandanna కు వెళ్ళిందని వినికిడి. అవకాశాలు వస్తున్నా ఇంత పట్టుదలగా ఉండటం ఇప్పటి హీరోయిన్లలో అరుదే. Tollywood సత్తా బాగా పెరిగిపోయాక అక్కడి సీనియర్ నటులకు టీ టౌన్ ఓ మంచి వేదిక అయిపోయింది. తాజాగా ఓ బాలీవుడ్ నటుడికి తెలుగులో ఉన్నట్టుండి మంచి డిమాండ్ నడుస్తోంది. బాలీవుడ్ సీనియర్ హీరోలకు అక్కడ అవకాశాలు తగ్గిపోయి కొత్త కెరియర్ వైపు చూస్తున్న తరుణంలో సౌత్ ఇండస్ట్రీ వాళ్లకు కొంగు బంగారంలా మారుతోంది. సంజయ్ దత్ కేజీఎఫ్ పుణ్యమా అని ఫుల్గా సెటిల్ అయిపోతే బాబీ డియోల్ ఏకంగా పవన్ కళ్యాణ్, బాలకృష్ణ సినిమాలో విలన్గా ఛాన్స్ కొట్టేశాడు. అర్జున్ రాంపాల్ ఆల్రెడీ భగవంత్ కేసరితో బ్లాక్ బస్టర్ ఖాతా మొదలుపెట్టాడు. వీళ్ళకన్నా ముందు జాకీ ష్రోఫ్, సునీల్ శెట్టి ట్రై చేశారు. కానీ సరైన సక్సెస్ లేక వెనుకబడ్డారు. ఇప్పుడు ఈ లిస్టులోకి ఇమ్రాన్ హష్మీ చేరుతున్నాడు. అది కూడా రెండు క్రేజీ పాన్ ఇండియా మూవీస్తో.
ఇరవై ఏళ్ల క్రితం ఇండస్ట్రీ వచ్చిన ఇమ్రాన్ హష్మీకి రెండు వేల నాలుగులో వచ్చిన రెండో సినిమా మర్డర్ పెద్ద బ్రేక్ ఇచ్చింది. మలైకా అరోరాతో కలిసి అతను పండించిన హాట్ రొమాన్స్ కుర్రకారుని పిచ్చెక్కించింది. ఇక తనుశ్రీ దత్తాతో నటించిన ఆషిక్ బనాయా ఆప్నే మామూలు సక్సెస్ కాదు, యువతిని థియేటర్ల దగ్గర బారులు తీరేలా చేసింది. ఆ తర్వాత గ్యాంగ్స్టర్, పాగల్ పాన్ లాంటి ఎన్నో చిత్రాలు అతనికి స్టార్డమ్ తెచ్చిపెట్టాయి. ఒక దశలో లిప్లాక్ స్టార్ గా ప్రేక్షకులు పిలుచుకునేవారు. తర్వాత హిట్లు తగ్గి గ్యాప్ వచ్చేసింది. పవన్ కళ్యాణ్ ఓజీ, అడివిశేష్ గూఢాచారి టూ రెండు ఇమ్రాన్ హష్మీ చేతిలో ఉన్నాయి. ఇటీవలే సల్మాన్ ఖాన్ టైగర్ త్రీలో విలన్గా చేశాడు. కానీ అది ఆశించిన స్థాయిలో విజయం సాధించకపోవడంతో అనుకున్నంతగా ఆఫర్లు క్యూ కట్టలేదు. కానీ ప్రతినాయకుడిగా ఇమ్రాన్ ఆహార్యం, స్టైల్గా అనిపించే బాడీ లాంగ్వేజ్ మన హీరోలకు సవాల్ విసిరేందుకు పర్ఫెక్ట్గా సరిపోతాయి. అందుకే ఏరుకోరి మరీ భారీ పారితోషికం ఇచ్చి తెచ్చుకున్నారు. ముద్దుల రేంజ్ నుంచి యాక్షన్కు షిఫ్ట్ అయిపోయిన ఈ విలక్షణ నటుడికి ఇక్కడ కనుక హిట్ పడితే చక్కగా హైదరాబాద్లోనే సెటిల్ అయిపోవచ్చు.